పద్మావతి అందచందాల గురించి శ్రీనివాసుడు వకుళమాతతో ఎంత చక్కగా అందంగా కవిత రూపంలో చెప్పాడో అందరూ వినండి. శ్రీనివాస గానామృతంలో ఇరవయవ భాగము.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా, ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందుగదా, మనసే పరవశముందుగదా.
వకుళమాతకు శ్రీనివాసుడు పద్మావతిని వర్ణించి చెప్పుట.
తనయుని చూచి తల్లి వకుళ ఏమిటి తండ్రి గాయం, ఆందోళనగా అడిగిన తల్లికి ఊరడించుతూ వివరము తెలిపే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. చంద్రుని మించిన మోమును చూచ, విశాలమైన నుదురును చూచ, శ్రీకారం వంటి చెవులను చూచ, నీలిమబ్బుల కురులను చూచ. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ పోవు కదా. మీనాల వంటి కనులను చూచ, సంపెంగ వంటి ముక్కును చూచ, దొండ పండంటి పెదవులు చూచ, ముత్యాల వంటి పలువరుసను చూచ. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు గదా. శంఖము వంటి కంఠము చూచ, ఎగసిపడి వక్షస్థలమును చూచ, తామర తోడుల చేతులు చూచ, పిడికిట ఇమిడే నడుమే చూచ. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ పోవు కదా. పద్మాల వంటి పదములు చూచ, కదలి వచ్చే బొమ్మను చూచ, ఎన్నడు చూడని అందము చూచ, నా మనసే తనకర్పించేసా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా.
ఆకాశరాజు పుత్రికామె పద్మావతి అను పేరు కలది. ఆ పడతితో నాకు పెళ్ళి చేసి నీ ముచ్చట కాస్త తీర్చుకొనుము. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు గదా, మనసే పరవశముందు గదా.
ఇరవై ఒకటవ భాగము వకుళమాత శ్రీనివాసునితో ఇలా పలికినది.
రాజులతోటి వియ్యమందగా సిరి సంపదలే లేని వారము, పిల్లను అడగా వెళ్ళిన నన్ని తోలానాడి పంపెదరు. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు గదా, మనసే పరవశము.